తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఏదో ఒక అంశం తెర మీదకి వస్తూనే ఉంటుంది. మొన్నటి వరకు చూసుకుంటే లడ్డూ కల్తీ జరిగిందంటూ అనేక ఆరోపణలు వచ్చాయి. అంతకుముందు ఆర్కే రోజా గారు విఐపి టికెట్లు అమ్ముకుంది, కొన్ని లక్షల రూపాయలు సంపాదించిందంటూ కొన్ని వార్తలు వచ్చాయి. ఆ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో మెయింటెనెన్స్ సరిగ్గా లేదు, భక్తులను సరిగ్గా పట్టించుకున్న విధానం లేదు, అక్కడ పెట్టే ఫుడ్ ఆ క్వాలిటీ సరిగ్గా ఉండేది కదంటూ కొన్ని ఆరోపణలు వచ్చాయి. అంతేకాకుండా అతి ముఖ్యమైనది ఏంటంటే ttd నియమ నిబంధనలు. ttd నియమ నిబంధనలో అక్కడ ఒక అంశం ఉంటుంది. అదేంటంటే ఇక్కడ ఈ గుడి ప్రాంగణంలో ఈ సరిహద్దులు ఎక్కడ రాజకీయాల గురించి మాట్లాడకూడదు, రాజకీయ ఉపన్యాసాలు ఇక్కడ చేయకూడదు, అసలు రాజకీయాలకు సంబంధించిన ఏ అంశం ఇక్కడ చర్చనీయాంశం అవ్వకూడదంటూ ఆ నియమ నిబంధనలు ఉన్నాయి. సో గత ఐదు సంవత్సరాల్లో ఈ మొత్తం ఉల్లంఘించేసి ఎవరైనా దర్శనార్థం కోసం ఏదైనా నాయకుడు వెళ్ళాడంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు ఎవరు వెళ్ళినా వెంటనే అక్కడ ప్రెస్ మీట్లోకి వచ్చి మాట్లాడేసి చంద్రబాబు అలాంటోడు, చంద్రబాబు అలాంటోడు అని చెప్పి వెంటనే రాజకీయాల గురించి, అసలు దేవుని దగ్గరికి ఎందుకు వెళ్తున్నారయ్యా మీరు? అలాంటి సంఘటన ఇప్పుడు తెర మీదకి వచ్చింది. అదేంటంటే తెలంగాణకి సంబంధించినటువంటి టీఆర్ఎస్ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు. ఈ శ్రీనివాస్ గౌడ్ తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళాడు, వెంకటేశ్వర స్వామిని సందర్శించుకున్నాడు, దర్శనం అంతా కంప్లీట్ అయింది. బయటకు వచ్చిన తర్వాత ఒక వీడియోలో మాట్లాడుతున్న మాట ఏంటంటే తెలంగాణకి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఏమైనా సంబంధ బాంధవ్యాలు ఉన్నాయంటే దానికి ముఖ్య కారణం ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్. సో బాగానే చెప్పేంతవరకు బాగానే ఉంది. ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి వచ్చిన తర్వాత ఇక్కడ ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ సరిగ్గా తెలంగాణ వాళ్ళని ట్రీట్ చేయట్లేదు. తెలంగాణ వాళ్ళు వేరే వాళ్ళలాగా, ఆంధ్ర రాష్ట్రం వేరే వాళ్ళలాగా ప్రాంతీయ భేదాలు చూపిస్తూ ఉంది. తెలంగాణ నాయకులు సరిగ్గా పట్టించుకోవట్లా, వ్యాపారవేత్తలు వస్తూ ఉంటారు, ప్రజలు ఉంటారు, అంటే తెలంగాణ వాళ్ళని చిన్న చూపు చూస్తున్నారంటూ ప్రాంతీయ భేదాలు సృష్టించేలాగా ఈ రోజున శ్రీనివాస్ గౌడ్ గారు మాట్లాడారు. ఎంత దారుణం అండి అది. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి ఎందుకు వెళ్తాం? అసలు దేవుళ్ళ దగ్గరికి మనం ఎందుకు వెళ్తాం? వెంకటేశ్వర స్వామి మేము తప్పులు చేస్తే మమ్మల్ని క్షమించు, మాకు పుణ్యం ఏమైనా ఉంటే దయచేయి, మా పాపాలు ఏమైనా ఉంటే తీసేయి, మా కుటుంబాలన్నీ ఎటువంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో ఉండేటట్టు ఆశీర్వదించని చెప్పి ఈ రకంగా మనం వేడుకుంటా వెళ్తాం. ఎవరు చేసిన ఇదే మొక్కుబళ్ళు ఏమన్నట్టు చెల్లించుకుంటా ఉంటాం, తీర్చుకుంటా వస్తాం. ఇక్కడ వరకు బాగానే ఉంటుంది. కానీ మీరు చేసే పనులు ఏంట్రా అసలు అర్థం కాదు. మీరు వెళ్ళేదా దేవుడిని సందర్శించుకుంటాకి వెళ్తున్నారా? దేవుడి దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత వెళ్ళి ప్రశాంతంగా ఇంట్లో కింద ఏదైతే ఆ ప్రసాదం ఉంటుందో నలుగురికి పెట్టుకొని దీని గురించి మాట్లాడుకుంటారు కదా, దేవుడి దగ్గర దర్శనానికి వెళ్ళి చక్కగా జరిగింది, చాలా బాగుందని చెప్పి ఈ రకంగా మాట్లాడడం అనేసి రాజకీయాల గురించి మీకు ఎందుకు? అసలు అక్కడ మెయింటెనెన్స్, శ్రీనివాసరావు గారు తెలంగాణ నుండి వచ్చావు, బాగానే ఉంది, ఇక్కడ బాగా అబ్జర్వేషన్ చేయి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆంధ్ర రాష్ట్రానికి తెలంగాణకి సంబంధించినటువంటి దేవుడేనా వెంకటేశ్వర స్వామి? ఇంకెవరికి సంబంధం లేదా? ఇది ఏ దేవుడు కాదా?
వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటాకి కొన్ని వేల మంది వస్తారు. కేరళ, మహారాష్ట్ర, తమిళనాడు వీళ్ళెక్కడి నుండి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంటే వాళ్ళకి సంబంధించిన దేవుడు కదా ఏంటి? ఏం మాట్లాడుతున్నావయ్యా శ్రీనివాసరెడ్డి నువ్వు అసలు? ఏం మాట్లాడుతున్నావయ్యా శ్రీనివాస్ గౌడ్ నువ్వు అసలు? కనీసం ఆలోచన ఉందా? ఇక్కడికి వచ్చి ప్రాంతీయ భేదాలు సృష్టించి కలహాలు పెట్టడం కోసమే నువ్వు చేసిన పని ఇది. ఆల్రెడీ మీరు అధికారంలో లేరు, ఇప్పుడు ఏదో ఒక విమర్శ చేయాలి, రెండు ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాలి, తెలంగాణకి ఆంధ్ర రాష్ట్రానికి ఏదో ఒక గొడవ పెట్టేయాలి. ప్రస్తుతం TTD చైర్పర్సన్ బిఆర్ నాయుడు గారు దీని మీద చాలా సివియర్ యాక్షన్ తీసుకోవాలి సార్. ఎందుకంటే ఆల్రెడీ మన టీటీడీలో ఒక నిబంధన ఉంది, ఇక్కడ రాజకీయాల గురించి మాట్లాడకూడదు, మాట్లాడితే ఖచ్చితంగా ఇలాంటి వారి మీద కఠిన శిక్షలు తీసుకుంటానని చెప్పి మొన్న ఆల్రెడీ ప్రెస్ మీట్లో మాట్లాడారు. మొత్తం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ ఈసారి ఖచ్చితంగా అవలంబించేలా చేస్తానని చెప్పి మీరు మాట్లాడారు. అన్న మాట ప్రకారం ఈ రోజున రాజకీయాల గురించి మాట్లాడుతున్నాడు టీటీడీకి వచ్చి. ఇలాంటి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. మొన్న దువ్వాడ శ్రీనివాస్ అలాగే దువ్వెల మాధురి వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు వచ్చి అక్కడ డ్యాన్సులు వేసినందుకు వాళ్ళ మీద ఎటువంటి పనిష్మెంట్ ఇచ్చారో, అలాగే అక్కడ ఒక అమ్మాయి సోషల్ మీడియా సంబంధించి ఎవరో ఒక అమ్మాయి రీల్స్ చేసింది గుడి దగ్గరికి వచ్చి, అలాంటి వారికి ఎటువంటి ట్రీట్మెంట్ ఇచ్చారో వీనికి కూడా అలాంటి ట్రీట్మెంట్ ఇస్తే కాస్త భయం పడుతుంది. అరే గతంలో రాజకీయాలను ఇప్పటికీ మారినీరా బాబు, వాళ్ళు చూసి చూడనట్టు వదిలేసేవారు. ఇలా అలా కాదు, పర్టికులర్గా ప్రతిదాన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఫాలో అవుతారని చెప్పి గుడికి వచ్చేవాడు కాస్త పద్ధతిగా దేవుడి దగ్గరికి వెళ్తున్నాం, ఒక దేవుడి దగ్గరికి వెళ్తున్నాం అంటే ఒక క్రమశిక్షణ ఉండాలి, మనం వెళ్ళే పని అంటే మన పని చేసుకుని మెదలకుండా మనం వచ్చేయాలి. అలాంటి చర్యలు తీసుకుంటేనే ఈ రోజున ప్రతి ఒక్క లైన్లోకి వస్తాడు. ఎందుకంటే దేవుడు నోరిచ్చాడని చెప్పి నోటుకొచ్చిన మాటలు మాట్లాడానా? దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడి గురించి మాట్లాడకుండా నువ్వు వెళ్ళి రాజకీయాల గురించి మాట్లాడతావేంటయ్యా నువ్వు అసలు? శ్రీనివాస్ గౌడ్ కనీసం ఆలోచన ఉందా? ప్రాంతీయ భేదాలు సృష్టించడం, ఏదైనా గొడవలు పెట్టడానికి నువ్వు చేసే వ్యాఖ్యలు. నీకేమైనా ఉంటే నువ్వు తెలంగాణలో చేసుకో, అంతే తప్ప ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి ఆంధ్ర రాష్ట్రంలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటూ వెంకటేశ్వర స్వామి కొండ దగ్గరకు వచ్చి నువ్వు మాట్లాడే మాటలు అసలు అక్కడ ఉన్న వెంటనే ఆపేసి వెంటనే నిలదీతమే సరిపోయేది. చాలా తప్పు చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళకి కఠిన శిక్షలు పడితేనే రేపన్న రోజున ఎవడైనా మాట్లాడంటే గజగజ వణుకుపోతాడు. గత ఐదు సంవత్సరాలు ఇలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఫాలో అవ్వలేదు కాబట్టి, ఈ నిబంధనలన్నీ పక్కన పెట్టేశారు కాబట్టి, ఈ రూల్స్ అన్ని పక్కన పడేశారు కాబట్టి ఈ రోజున ఇష్టానుసారంగా బయట నుండి వచ్చినట్టు కూడా మాట్లాడుతున్నాడు. వచ్చారు, సందర్శించుకున్నారు, మెదలకుండా వెళ్ళిపోవాలా. నీలాంటి వాళ్ళు చాలామంది వస్తారు. ఎవరిని ఇక్కడ తెలంగాణ కూడా, ఆంధ్ర రాష్ట్రం కూడా, ఆ ఊడా ఈ ఊడా అని చెప్పి ఎంక్వైరీ చేసి నువ్వు ఎలాగ వెళ్ళాలి, నువ్వు అక్కడికి వెళ్ళి చూడాలి, నువ్వు ఎక్కడికి వెళ్ళి చూడాలని చెప్పి ఎక్కడ వేరు చేసినట్టు ఏం కనపడదే. నువ్వు తెలంగాణ వాడు అయితే ఏంటి, ఆంధ్ర రాష్ట్రం నువ్వు ఆల్రెడీ కార్డు చూపిస్తావు, ఏదైతే ప్రశాంతంగా వెళ్తావు, దర్శించుకుంటావు, వచ్చేస్తావు.
అంతటితో అక్కడితో అయిపోవాలి, అంతే తప్ప రాజకీయాలు చేసి విమర్శలు చేసి ఒకరు ఒకరు గొడవలు పెట్టేసి వెళ్ళిపోయావంటే కనీసం నీకు రాజకీయం అంటే తెలియని వ్యక్తి నువ్వు. గతంలో నీ మీద దానికి సంబంధించేది మున్సిపాలిటీకి సంబంధించి దేంట్లో నువ్వు చేసావు, దాంట్లో అనేక అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నావు. నువ్వు అవినీతి ఆరోపణలు చేసావు కాబట్టి నేను టీఆర్ఎస్లో తీసుకొని నిన్ను ఎమ్మెల్యేగా గెలిపించుకుని మంత్రి పదవికి చేపట్టారు. నీకు నీ మీద రెండు అవినీతి ఆరోపణల కేసులు ఉన్నాయి, అవినీతి స్కాములు చేసావు నువ్వు. నీలాంటోడు ఈ రోజున ఇక్కడికి వచ్చి దేవుని గురించి మాట్లాడడం, ఆ ప్రాంతీయ భేదంలో చిచ్చులు పెట్టేస్తున్నావు. కూటమి ప్రభుత్వం సరిగ్గా నీ మీద చర్యలు తీసుకుంటే ఈరోజు నువ్వు అసలు నిజంగా ఆంధ్ర రాష్ట్ర బార్డర్ కూడా దాటవు. ఎందుకంటే నీ మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలి. నీ మీదే కాదు, ఇలాంటి మాట్లాడే ప్రతి ఒక్కరి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. దేవుడిని తీసుకొచ్చి రాజకీయాలతో ముడి పెడతారు, రాజకీయాలు తీసుకొచ్చి దేవుడితో ముడి పెడతారు, ప్రతి ఒక్కరి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. బిఆర్ నాయుడు సార్ ఖచ్చితంగా ఇలాంటి వారి మీద యాక్షన్ తీసుకోవాలి సార్. చంద్రబాబు నాయుడు గారు సార్ ఖచ్చితంగా ఇలాంటి వారి మీద కఠిన చర్యలు తీసుకుంటారు. రేపన్న రోజున దేవుడితో చెలగాటం ఆడాలంటే గజ గజ వణుకు పుట్టాలి. పవన్ కళ్యాణ్ గారు ఇదే కదా సనాతన ధర్మం కోసం ఫైట్ చేస్తూ ఉంటుంటే అప్పుడు కూడా ఇలాగే విమర్శించారు. రాజకీయాల గురించి ఆయన సనాతన ధర్మం గురించి ఆయన ధర్మం కోసం ఆయన దీక్షలు చేపడితే ఆయన్నే విమర్శించారు. అంటే దేవుడి పేరు చెప్పి మీరు రాజకీయాలు చేసేస్తారా? అంటే దేవుడి జోలికి వస్తే వీళ్ళేమీ చేయలేరు, మేము ఇక్కడ ఈ రకంగా కొట్టుకురావచ్చు, ఈ రకంగా చేసుకురావచ్చు అని చెప్పి కొత్త పన్నాగాలు ఏం పండుతున్నారేంటి? అంటే ఇక్కడ ఏమీ చేయట్లేదనే కదా మీరు ఇలా పెచ్చిరిల్లిపోయేది. ఖచ్చితంగా ఇలాంటి వారి మీద యాక్షన్ తీసుకోకపోతే రాబోయే రోజులు ఇంకొంతమంది ధైర్యవుతారు, ఇంకొంతమంది ఖచ్చితంగా తయారవుతారు. ఎందుకంటే మొక్క ఏదైనా కలుపు మొక్క అయితే స్టార్టింగ్లో తుంచుపడేయాలి, అది తుంచకపోతే ఆ కలుపు మొక్క మొత్తం పంటంతా నాశనం చేసేద్ది. ఈ రోజున ఇలాంటి వారిని ఖచ్చితంగా కఠిన శిక్షలు వేయకపోతే రాబోయే రోజుల్లో ఇంకొకడు మాట్లాడతాడు. చట్టం ఎవరికి చుట్టం కాదు, చట్టం అందరికీ సమానమే. అధికారంలో ఉన్నవాడికి ఒకలాగా, అధికారం లేనివాడికి ఒకలాగా, సామాన్యుడికి ఒకలాగా, రాజకీయవేత్తలకు ఒకలాగా పనిచేయడం కరెక్ట్ కాదు. నువ్వు పార్టీలో మాజీ మంత్రి అయి ఉండొచ్చు, లేదంటే ఏదైనా ఉద్ద ఉన్నతాధికారి అయి ఉండొచ్చు. ఇక్కడ కనుక నువ్వు తప్పు చేస్తే ఖచ్చితంగా అందరికీ ఒకే చట్టం అవలంబిస్తుందని చెప్పి ఖచ్చితంగా బిఆర్ నాయుడు సార్ ఇలాంటి వారిని కఠినంగా శిక్షించాలి మీరు.